అఖిల భారత ఐక్య రైతు సంఘం, అఖిల భారత ఐక్య రైతు సంఘం, అఖిల భారత ఐక్య రైతు సంఘం. mahabubnagar లో జరిగే మహాసభలను, mahabubnagar లో జరిగే మహాసభలను, ఐక్య రైతు సంఘం మహాసభలను, ఐక్య రైతు సంఘం మహాసభలను, అఖిల భారత ఐక్య రైతు సంఘం, అఖిల భారత ఐక్య రైతు సంఘం. mahabubnagar లో జరిగే మహాసభలను, మహాసభలను.
అఖిల భారత స్థాయిలో అనేక రైతు సంఘాలుగా ఉన్నటువంటి సంఘాలు అఖిల భారత ఐక్య రైతు సంఘంగా విలీనమైన తర్వాత మొదటి మహాసభలు జరుపుకునే ముందు గ్రామ, మండల, డివిజన్, జిల్లా మహాసభలు జరుపుకొని ఈ నెల 25, 26 తారీఖుల్లో mahabubnagar రాష్ట్ర మహాసభలు జరుపుకోబోతున్నాం. ఆ మహాసభల్లో దాదాపు దేశంలో, రాష్ట్రంలో ఉన్నటువంటి అనేక అంశాల మీద చర్చించి రైతుల అనుకూల విధానాల కోసం పనిచేయటానికి కర్తవ్యాలను రూపొందించుకోబోతున్నాం. ఈ మహాసభల్ని విజయవంతం చేయటానికి ఆర్థికంగా, ఆర్థికంగా సహాయం చేయాలని చెప్పి ప్రజలకు, ప్రజాస్వామికవాదులకు విజ్ఞప్తి చేస్తున్నాం.
మిత్రులారా, అయితే 25వ తారీఖు నాడు mahabubnagar లో అఖిల భారత ఐక్య రైతు సంఘం మహాసభలు జరగబోతున్నాయి. దానికన్నా ముందు రోజు 25వ తారీఖు నాడు మహాసభ కన్నా ముందు బహిరంగ సభ ఉంటుంది. దానికి ప్రధానంగా కెచ్చల రంగారెడ్డి గారి అధ్యక్షతన జరుగుతుంది. దానికి ప్రొఫెసరు నాగేశ్వరరావు, అట్లాగే ముఖ్య వక్తలుగా రంగారావుగా పోటు రంగారావు గారు, దామోదర్ గారు, అట్లాగే గుమ్మన్ నరసయ్య గారు, అట్లా ఈ ప్రభాకర్ అన్న అట్లా చాలా మంది ఆ రోజు బహిరంగ సభలో ప్రసంగిస్తారు. ఈ దేశంలో జరుగుతున్నటువంటి అనేక సమస్యలపై తెల్లారి మర్నాటి 26వ తారీఖు నాడు చర్చించబోతుంది. ఆ రోజు మహాసభలో చాలా అంశాల్ని చర్చించి కర్తవ్యాలను రూపొందించుకోవడం జరుగుతుంది. దానికి జస్టిస్ చంద్రకుమారు, అట్లాగే కేజీ రామచంద్రన్, మాస్ లైన్ రాష్ట్ర సహాయ కార్యదర్శి, అట్లాగానే చాలా మంది వక్తలు ఆ రోజు మాట్లాడతారని చెప్పేసి ఈ సందర్భంగా అన్ని రకాల ప్రజలు పాల్గొని దాన్ని విజయవంతం చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరు.